M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న చిర్ల శ్రీనివాస్ రెడ్డికి సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవం రోజున రాజమహేంద్రవరంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రశాంతి చేతుల మీదుగా ఉత్తమ ప్రధానోపాధ్యాయ అవార్డును అందుకున్నందుకు పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అభినందన సత్కారం ఘనంగా నిర్వహించారు. అవార్డు గ్రహీత చిర్ల శ్రీనివాసరెడ్డి, బృందావతి దంపతులను మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికారు. ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో చాణక్య నర్సింగ్ హోమ్ అధినేత doctor GSN Reddy, Surareddy nursing home అధినేత డాక్టర్ మల్లిడి కృష్ణారెడ్డి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల స్వాగత నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను విశేషంగా ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సబ్బారపు పద్మావతి, ఉప సర్పంచ్ పడాల వెంకట్రామరెడ్డి, పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ పంపన వీర సత్యనారాయణ, గొలుగూరి తాతారెడ్డి, శ్రీనివాసరెడ్డి, స్నేహితులు, బంధువులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
5 ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మా పాఠశాలలో శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో మరి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఒక అభినందనలు తెలియజేసినటువంటి మన గ్రామ పెద్దలకు, అలాగే అభివృద్ధి కమిటీ వారికి, మా పాఠశాల యాజమాన్య కమిటీ వారికి, అలాగే మా సోదర ఉపాధ్యాయులకు, అలాగే బిక్కవోలు మండలం నుంచి విచ్చేసినటువంటి మీద ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.